Mortad మండల కేంద్రంలోని ప్రజా నిలయంలో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి సంబరాలు ఒకరిని ఒకరు మిఠాయిలు తినిపించుకున్నారు. సందర్భంగా Mortad మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముత్యాల రాములు మాట్లాడుతూ, తెలంగాణ ప్రజలు అరవై ఏండ్ల ఆకాంక్షను నెరవేర్చిన సోనియా గాంధీ నిండు నూరేండ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని కోరుకుంటున్నామన్నారు. అనంతరం నియోజకవర్గ నాయకులు వైశ్రీ మాట్లాడుతూ సోనియా గాంధీని తెలంగాణ తల్లిగా అభివర్ణించారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజా నిలయంలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ సోనియమ్మ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూనే ఆనాడు తెలంగాణ ఇవ్వకపోతే ఈనాడు మనం ఇంతస్తు ఉండేవాళ్ళమా అని కోరుతుంటూ తెలంగాణ ప్రజల తరఫున సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న ఫస్ట్ అన్న కదా.
ఓకే.
ఓకేనా? ఆ రోజు రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తున్నట్టు ప్రకటించింది ఆమె. ఆమె ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు తెలంగాణకు తల్లైంది సోనియా గాంధీ. ఈరోజు తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ వాయువును పీల్చుకుంటున్నారంటే తెలంగాణ తల్లి సోనియా గాంధీ దీవెనలే. కనుక ఈరోజు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి బర్త్డేని ఈరోజు ప్రజానిలయంలో బాల్కొండ కాన్స్టిట్యున్సీ Mortad మండల హెడ్ క్వార్టర్ ప్రజానిలయంలో చేసుకోవడం జరిగింది. ఆమె నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, జీవించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.